మనకి శరన్నవరాత్రులు అనగానే గుర్తుకు వచ్చేది ఆ తొమ్మిది రోజుల ఆరాధన, తొమ్మిది అలంకరణలు, తొమ్మిది అవతారాలు, తొమ్మిది రకాల ప్రసాదాలు, తొమ్మిది రకాల పువ్వులు, తొమ్మిది రకాల రంగులు. కానీ మన సనాతన సాంప్రదాయాల్లో మానవాళికి ప్రయోజనాన్ని ఇచ్చేవి చాలా విషయాలుంటాయి. ఇవి అందరికీ తెలియకపోవచ్చు. కానీ నవదుర్గా అవతారాలు, నవరాత్రులు తొమ్మిది రకాల ఔషధాలను వాడటం కూడా ప్రస్తావించబడడం జరిగింది. ఈ ఔషధాల ప్రస్తావన దుర్గా కవచంలోనూ మార్కండేయ పురాణంలోనూ ఉంది. అందుకే ఈ తొమ్మిది రకాల ఔషధాలను కూడా నవదుర్గ అని పిలుస్తారు. వీటిని తీసుకున్న వారిని దుర్గాదేవి కవచంలా మారి రక్షణ ఇస్తుంది అని చాలా మంది నమ్ముతారు. నవదుర్గలకు సంబంధించిన ఆ ఔషధాలేంటో ఒకసారి తెలుసుకుందాం. మొదటి ఆయుర్వేద ఔషధం హరాత్. ఇది దుర్గమ్మ నవరూపాల్లో తొలి రూపం శైలపుత్రీ దేవి. ఈ దేవిని సూచించేదే హరాత్. ఈ ఆయుర్వేదం అనేక వ్యాధులను నయం చేసేందుకు వాడతారు. చాలా రకాల ఔషధాల తయారీలో ప్రాథమికంగా ఒక బేస్ మెడిసిన్ లాగా దీన్నే ఉపయోగిస్తారు. వీటిని వాడటం వల్ల అనేక రకాలైన కడుపుకు సంబంధించిన సమస్యలన్నీ దూరం అవుతాయి. రెండవది బ్రాహ్మీ మూలిక. నవరాత్రుల వేళ దుర్గామాతను రెండవ రోజు బ్రహ్మచారిణిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తాం. ఈ అమ్మవారిని సూచించే ఔషధాన్ని బ్రాహ్మీ అంటాం. ఈ ఔషధం వలన రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అలాగే మానసిక రోగాలను నయం చేసే శక్తి ఉంటుంది. జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుంది. అంతేకాదు, దీనివల్ల మనం శ్రావ్యమైన స్వరాన్ని కూడా పొందుతాం. మూడవది చంద్రిక. అమ్మవారి మూడో రూపమైన చంద్రఘంటను సూచించేదే ఈ ఔషధం. దీన్ని చంసురా అని కూడా పిలుస్తాం. ఈ ఔషధం ఉబకాయాన్ని తగ్గించడంలో విశేషంగా పనిచేస్తుంది. అదే కాదు, ఆడవారిలో వచ్చే చాలా రకాల సమస్యలకు కూడా ఇదొక మంచి ఔషధం లాగా పనిచేస్తుంది. నాలుగవది కుంహద లేదా కూష్మాండ. నవరాత్రుల్లో దుర్గామాత నాలుగో రూపం కూష్మాండ అవతారం. దీన్ని సూచించేదే ఈ ఔషధం. పెద్ద గుమ్మడికాయగా భావించే దీంట్లో శరీర బలానికి, ఉదరానికి, గుండె సంబంధించిన సమస్యలు నయం చేయడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఐదవది ఆల్సి లేదా అవిసె గింజలు. ఆయుర్వేద మందులు వాడే వారిలో ఈ అవిసె గింజల గురించి పెద్దగా పరిచయం చేయనక్కర్లేదు. వీటిని రోజు తినాలని చాలా మంది డాక్టర్లు సూచిస్తారు. ఐదో రూపమైన స్కందమాతకు ప్రతీకగా ఈ ఔషధాన్ని పరిగణలోకి తీసుకుంటారు. ఆరవది మచ్చిక. దుర్గామాత ఆరో రూపమైన కాత్యాయనిని కాత్యాయనికి ప్రతీకగా మచిక లేదా మౌయాన్ని పరిగణిస్తాం. ఇది కఫం, వికారాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. ఏడవది నాగదౌన్. నవరాత్రుల వేళ ఏడో రోజున కాలరాత్రి మాతను పూజిస్తాం. ఈ ఏడో రూపానికి నాగదౌన్ మూలికలను ప్రతీకగా భావిస్తారు. ఇది పైల్స్, మలబద్ధకం లాంటి సమస్యలే కాకుండా ఆడవారిలో వచ్చే నెలసరి సంబంధించిన వ్యాధులను కూడా నయం చేయడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎనిమిదో రూపం దుర్గామాత ఎనిమిదో రూపమైన మహాగౌరి రూపాన్ని ప్రతీకగా మనం తులసిని భావిస్తాం. మన భారతీయుల ఇళ్లలో తులసి చెట్టు ఖచ్చితంగా ఉండి తీరుతుంది. దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. తులసి ఉపయోగాలను చెప్తూ నేను ఇంతకు ముందే ఒక వీడియో చేశాను. అది డిస్క్రిప్షన్ లో పెడతాను, చూడని వారు చూడండి. తొమ్మిదవది శతావరి. నవరాత్రుల వేళ చివరి రోజున మనం సిద్ధిదాత్రి అమ్మవారిని పూజిస్తాం. ఈ రూపానికి ప్రతీకగానే శతావరిని భావిస్తాం. ఇది పురుషుల్లో మానసిక బలం పెరిగేందుకు, వీర్యకణాల పెరుగుదలకు ఉపయోగపడుతుంది. అలాగే వాతం లాంటి సమస్యలకు కూడా ఎంతో మంచి పరిష్కారం చూపుతుంది. కాబట్టి మన సనాతన ధర్మంలో ప్రతి ఆచారానికి, ప్రతి పండగకు, ప్రతి సాంప్రదాయానికి ఎంతో పరమార్థం ఉంటుంది. మనకు, ఈ పర్యావరణానికి, అంతేకాక మన తర్వాతి తరాలకు కూడా మేలు చేసే అంశాలు ఎన్నో దాగున్నాయి. ఈ నవరాత్రులలో ఒకవేళ మీరు నేను పై చెప్పిన సమస్యల్లో దేంతో అయినా బాధపడుతుంటే ఆ మూలికలు తెచ్చుకుని ఆ రోజులలో వేసుకొని ప్రయత్నించి చూడండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడం కోసం మంత్రస్వరం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. దాని ద్వారా నేను తర్వాత చేయబోయే వీడియోలకి మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది.